మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
సూర్యోదయం వేళ పొగమంచు కమ్ముకుంటుంది. ఉదయం తొమ్మిదైనా సూర్యుడు మంచు దుప్పటి చాటునే ఉంటుండడంతో బయట ఒక్కరికి ఒకరు కనిపించే పరిస్థితి లేదు. లైట్లు వేయకుండా వాహనం నడపలేని పరిస్థితి ఉండేది. వాహనం దగ్గరకు వచ్చి హారన్ కొడితే తప్ప కనిపించడం లేదు. ఓవైపు చలి తీవ్రతతో వణికిపోతున్నారు. ప్రజలు బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ప్రకృతి ప్రేమికులు మాత్రం ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా జాతీయ రహదారి పొడవునా వాహనాలు నడిపేందుకు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఒడిశాలోని పర్లాకిమిడి నుంచి గునుపూరు వరకు కురుస్తున్న మంచు తీవ్రంగా ఉండటంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. కాశీనగర్ నుంచి గునుపూరు వరకు రోడ్డుకు రెండు వైపులా కొండలుండటంతో మరింత ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. బస్సులు, వాహనాల్లో వెళ్లేవారు ఈ మంచు దుప్పటిను చూసి ఆనందిస్తున్నారు. పక్షులు కోయరాగాలు మరింత